ఓం నమ శివాయ. Nagasurya Vastu Solutions YouTube ఛానల్కి మీ అందరికీ స్వాగతం అండి. నమస్కారము. ఈరోజు మనం డిస్కస్ చేసే టాపిక్ ఈశాన్య ప్రాచి, ఈశాన్యం పెంపు. చూడండి, బోర్డుకి ఎప్పుడు పైకి, పేజీ కానీ బోర్డు కానీ పైకి ఎప్పుడు ఉత్తరం చూపిస్తుంది. తూర్పు, దక్షిణము, పడమర. ఇవి విదుక్కులు. ఈశాన్యము, ఆగ్నేయము, నైరుతి, వాయువ్యం. ఈశాన్యము ప్రాచి అనేది, ఈశాన్య ప్రాచి అనేది, ఈశ ప్రాచి అనేది నార్మల్గా తూర్పు ద్వారం వాళ్ళకి, సింహద్వారం వాళ్ళకి, ఉత్తర సింహద్వారానికి వర్తిస్తుంది. సో ఈశ ప్రాచి గురించి మనం మాట్లాడుతున్నప్పుడు బేల్దాల గృహారంభమునందు వాళ్ళ ఇంజనీరింగ్ ప్లాన్ ప్రకారం, లేకపోతే వాస్తు, ఈ మధ్య వాస్తు పండితుల ప్లాన్ ప్రకారం సూదిగా మొనగా ఉన్నటువంటి ఈ వెదురు బొంగు, చిన్న చిన్న బొంగుల్ని నాట్లుగా చేసి భూమి మీద పరుస్తారు, వాటికి దారాలు కడతారు. అలాంటి దక్షిణ ద్వారం, దక్షిణ కొస మనం తీసుకుంటే నైరుతి వైపు ఒక అరంగుళం బయటికి, ఆగ్నేయం అదే అరంగుళం లోపలికి, ఉత్తర వైపు కానీ మనం చూస్తే ఈశాన్యం ఒక అరంగుళం బయటికి, అదే అరంగుళం వాయు వైపు లోపలికి కానీ నొక్కితే ఈ ఇల్లు ఈశాన్యం చూస్తుంది. అలా చూడటం వల్ల గృహ యజమానికి భార్యాపుత్ర లాభము, సర్వ సౌఖ్యాలు మంచిగా యోగిస్తుంది. మరి దక్షిణ పశ్చిమ సింహద్వారాల వాళ్ళు ఏం చేయాలి? ఈశాన్య పెంచుకోవాలి. తూర్పు ఉత్తరం వాళ్ళు ఈశ ప్రాచి అయితే దక్షిణ పశ్చిమ వాళ్ళు ఈశాన్య పెంచుకోవాలి. అది ఎట్లా చేయాలి? ఆగ్నేయ నుంచి ఈశాన్య వైపుకి వెళ్తున్న కొస ఈశాన్య నుంచి తూర్పు వైపుకు ఒక అరంగుళం బయటికి, అలాగే వాయువు నుంచి ఈశాన్యం వెళ్తున్న కొసని ఈశాన్యం నుంచి ఉత్తర వైపుకు అరంగుళం బయటికి కానీ పెంచితే ఈశాన్యం పెంపుగా జరిగినట్లుగా మనం భావించాలి. ఇక్కడ అంతకన్నా ఎక్కువ పెంచితే బేల్దారు మాటలు విని ఈశాన్యం బాగా పెంచితే బాగా యోగిస్తుందని బయట అనుకున్నట్లుగా ఇలా కాదు. దీనివల్ల ఏమవుతుందంటే ఈశాన్యం బాగా పెంచితే ఇలా పెరిగిపోయి ఇట్లా వాయువు తగ్గుద్ది, ఇటువైపు ఆగ్నేయం తగ్గుద్ది. అంటే ఆగ్నేయ లోపము, వాయువు లోపం, రెండు లోపాలు జరుగుతాయి. అంటే ఇలాంటి స్థలంలో గృహ యజమానికి మంచి జరగబోయి చెడు జరుగుతుంది.
శాస్త్రం ప్రకారం ఉద్దగింజంత ఈశాన్యం కానీ పెరిగితే గృహ యజమానికి ఈ స్థలం మంచిగా యోగిస్తుంది. ఇది శాస్త్రం చెబుతుంది. రైట్. చూడండి, మీరు ఆ భేదాల మాట వినకుండా ఏదో మీ దగ్గర ఉన్నటువంటి వాస్తు పండితుడు లేకపోతే మీకు తెలిసిన వాస్తు పండితుని దగ్గర పెట్టుకొని ఇలాంటి కొలతలు జాగ్రత్త వేయించుకోవాలి. మీ గోడలు పారు తప్పినా, పిల్లలు పారు తప్పినా, ద్వారాలు కిటికీలు పారు తప్పినా మీకు నష్టం జరుగుతుంది. ఇలా ఆజ్ఞ దివిదిక్కులు వాయువు ఆగ్నేయం తగ్గినా మీకు నష్టమే జరుగుతుంది. మనం ఇలా ఎందుకు చేస్తున్నామంటే మన వాస్తులో 8 దిక్కులు ఉన్నాయి, కానీ జ్యోతిష్ శాస్త్రంలో నవగ్రహాలు ఉన్నాయి. తూర్పు వైపు సూర్యుడు, ఆగ్నేయం శుక్రుడు, దక్షిణం కుజుడు, నైరుతి రాహువు, పడమర శని, వాయువు చంద్రుడు, ఉత్తరం బుధుడు. ఇవి 7 గ్రహాలు అవుతాయి. ఇక మిగిలిన ఇది కానీ చూసుకుంటే దీంట్లో గురువు కేతువులు ఉండాలి. సో కేతువు కోసం మనం ఈశ ప్రాచి చేసిన, ఈశాన్యం పెంచిన కేతువు కోసం కేతువు కొంత స్థలం కేటాయించడానికి పరాశర మహర్షి రాసినటువంటి వాస్తు, మయవాస్తు వీటిల్లో ఈ విధంగా చెప్పబడి ఉంది. ఈ వీడియో మీకు నచ్చితే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే. మీ కొర్రపాటి కాసయ్య నాయుడు.